సరిగ్గా రెండు వేల ఐదో సంవత్సరంలో అతడు అనే సినిమా రిలీజ్ అయింది. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన ఆ సినిమా మహేష్ బాబు కెరీర్లోనే ఓ డిఫరెంట్ రిజల్ట్ను అందించింది. మొదట యావరేజ్ సినిమా అన్నారు, ఆ తర్వాత కొద్ది రోజులకు హిట్ సినిమా అన్నారు, చివరకు అది కాస్త బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అనే రిజల్ట్ను మూటగట్టుకుంది. నిజాలు చెప్పాలంటే ఈ సినిమాను నిర్మించిన మురళీమోహన్ గారికి మొదట్లో నష్టాలే మిగిలాయి. ఎస్, మీరు విన్నమాట నిజమే. ఈ సినిమా వల్ల మురళీమోహన్ గారు నష్టపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలను నష్టపోయారు. కానీ కని విని ఎరుగని రీతిలో సినీ ఇండస్ట్రీలో ఏ సినిమాకు కూడా జరగనట్టుగా అతడు సినిమా వల్ల నిర్మాత మురళీమోహన్ గారికి వచ్చిన నష్టం కొన్నేళ్ల తర్వాత భర్తీ అయింది. ఇంతకీ అతడు సినిమా విషయంలో జరిగిన ఆ అద్భుతం ఏమిటి? అసలు అతడు సినిమా తెర వెనుక కథ ఏంటి? pawan kalyan గారికి ఈ సినిమా కథను మొదట్లోనే చెప్తే ఆయన రియాక్షన్ ఏంటి? మహేష్ బాబు గారు ఈ కథకు ఓకే చెప్పి కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడేళ్ల పాటు ఎందుకు పట్టాలెక్కలేదు? ఈ సినిమా కథ విన్నాక కృష్ణ గారు పెట్టిన కండిషన్ ఏంటి, దానికి త్రివిక్రమ్ చెప్పిన బదులేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అవి trivikram srinivas గారు రచయితగా పనిచేస్తున్న రోజులు. తాను స్వయంగా కొన్ని కథలను రాసుకుంటున్నానంటూ నిర్మాతలకు చెప్పి మరీ దర్శకత్వం వైపు అడుగులు వేస్తున్న రోజులవి. కథా రచయితగా trivikram srinivas గారి శైలి నచ్చి మురళీమోహన్ గారు ఓ బంపర్ ఆఫర్ని ఇచ్చారు. మీరు కనుక కథను చెప్పి హీరోను ఒప్పించుకోగలిగితే పెట్టుబడిని పెట్టడానికి నేను రెడీ, మీరు దర్శకత్వం వహించబోయే మొట్టమొదటి సినిమాకు నేనే నిర్మాతగా మారతానంటూ మురళీమోహన్ గారు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. అయితే trivikram srinivas గారు మాత్రం ఆయన ఆఫర్ను సున్నితంగా తిరస్కరించారు. సార్, స్రవంతి రవికిషోర్ గారికి ఓ కథను చెప్పాను, ఆయనకు నచ్చింది, తరుణ్తో ఆ సినిమాను తీద్దామని అనుకుంటున్నాం, ఆ ప్రాజెక్టు దాదాపుగా ఓకే అయింది, కాబట్టి మొదటి సినిమాను మీతో నేను తీయలేను అంటూ త్రివిక్రమ్ గారు చెప్పుకొచ్చారు. భలే వాడివయ్యా, మొదటి సినిమా కుదరకపోతేనే రెండో సినిమాకి పని చేద్దాం, ఇదిగో చెక్ అంటూ కొంత మొత్తాన్ని trivikram srinivas గారికి అడ్వాన్స్గా కూడా ఇచ్చారు మురళీమోహన్ గారు. రెండు వేల రెండో సంవత్సరం ప్రారంభంలో నువ్వే నువ్వే అనే సినిమా స్టార్ట్ అయింది. అదే ఏడాది అక్టోబర్ నెలలో ఆ సినిమా రిలీజ్ అయింది. మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ సంగతిని పక్కన పెడితే నువ్వే నువ్వే సినిమా షూటింగ్ టైంలోనే అతడు సినిమాకు సంబంధించిన కథను trivikram srinivas గారు పూర్తి చేశారు. ఆ కథను నేరుగా తీసుకెళ్లి తన అభిమాన హీరో pawan kalyan గారికి చెప్పేందుకు రెడీ అయ్యారు. pawan kalyan గారు ఆ కథను వినటం స్టార్ట్ చేశారు. ఇటు trivikram srinivas గారేమో చెబుతూ పోతున్నారు. కళ్ళు మూసుకుని pawan kalyan గారు ఆ కథను వింటున్నారేమో అని trivikram srinivas గారు అనుకున్నారు. కానీ కట్ చేస్తే అరగంటకే అసలు సంగతి ఏంటో త్రివిక్రమ్ శ్రీనివాస్కి తెలిసొచ్చింది. నా కథ పవన్ కళ్యాణ్కు జోలపాటలా ఉందన్నమాట అని అనుకుంటూ పవన్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత జరిగింది గ్రహించిన pawan kalyan trivikram శ్రీనివాస్కు కాల్ చేశారు. ఆ కథ ఎందుకో నాకు సూట్ అవుదనిపిస్తుంది, నువ్వు స్టార్ట్ చేసిన కాసేపటికే బోరు కొట్టింది, వేరే కథ ఉంటే తప్పకుండా చేద్దామంటూ పవన్ గారే చెప్పినా సరే అతడు సినిమా కథ మీద త్రివిక్రమ్ శ్రీనివాస్కు బాగా గురి. ఓ వారం రోజుల పాటు తీవ్రంగా ఆలోచించి కథలో ఒక్కటంటే ఒక్క అక్షరం కూడా మార్చకుండా అదే కథను మహేష్ బాబుకు చెప్పేందుకు రెడీ అయ్యారు. తెలిసిన వారి ద్వారా మహేష్ బాబు గారి అపాయింట్మెంట్ను అడిగితే పద్మాలయ ఆఫీస్కు రమ్మని కబురు పంపారు.
trivikram srinivas గారు కంగారు పడుతూనే ఆ ఆఫీస్కు వెళ్లారు. లోపల గదిలో కృష్ణ గారు కూర్చున్నారు. బయట హాల్లో మహేష్ బాబు గారు కూర్చున్నారు. నేరుగా అసలు విషయంలోకి వచ్చేసిన trivikram srinivas గారు అతడు సినిమా కథను మహేష్ బాబుకు చెప్పడం మొదలుపెట్టారు. స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ ఎపిసోడ్ వరకు కథనంతా క్లుప్తంగా మహేష్కు చెప్పేశారు. ఆ కథను వింటున్నంతసేపు మహేష్ బాబు గారిలో ఎలాంటి రియాక్షన్ లేదు. సోఫాలో ఓ మూలను కూర్చొని గడ్డం కింద చేయిని ఆనించి ఆ కథను తీక్షణంగా వింటున్నారు తప్పితే బాగుందా బాగోలేదా అన్న అర్థం వచ్చేలా ఆయనలో ఫేస్లో ఏ రియాక్షను లేదు. కథంతా విన్న తర్వాత నేరుగా సోఫా నుంచి లేచి కృష్ణ గారు కూర్చున్న గదిలోకి వెళ్ళారు. ఓ అరగంట తర్వాత ఆ గదిలోంచి మహేష్ బాబు గారు బయటకు వచ్చారు. వస్తూ వస్తూ ఒకటే మాటను అన్నారు, అబ్బా ఏం స్టోరీ అండి, అసలు మైండ్లోంచే పోవటం లేదు. ఈ కథను నాన్నగారికి కూడా చెప్పాను, ఆయనకు కూడా బాగా నచ్చింది. కథ అంతా విన్న తర్వాత నాన్నగారు ఒకే ఒక కండిషన్ పెట్టారు, ఈ కథను మన పద్మాలయ సంస్థలోనే చేద్దామన్నారు, మనం ప్రొసీడ్ అవుదాం అని మహేష్ బాబు గారు అనగానే trivikram srinivas గారు ఆనందపడాలో బాధపడాలో అర్థం కాలేదు. trivikram srinivas అయోమయంగా కనిపించడంతో అదే విషయాన్ని ఆరా తీశారు. సార్, నా రెండో సినిమా మురళీమోహన్ గారితో తీద్దామని ఫిక్స్ అయ్యాను. జయభేరి సంస్థలో తీస్తానని అడ్వాన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని పద్మాలయ సంస్థకు మార్పించడం అంటే కుదరని పని కదా అని ఆలోచిస్తానంటూ trivikram srinivas గారు చెప్పడంతో సరిగ్గా అటుగా వచ్చిన కృష్ణ గారు ఆ మాటను విన్నారు. భలేవారండి, కథ బాగా నచ్చింది కాబట్టి మేమే తీస్తామన్నాము. ఆల్రెడీ మురళీమోహన్ గారికి మాటను ఇచ్చాక నేనెందుకు అడ్డుకుంటాను, మీరు ప్రొసీడ్ అవ్వండి, నాకేం అభ్యంతరం లేదంటూ కృష్ణ గారు కూడా క్లారిటీ ఇచ్చేసరికి మొత్తానికి ఆ ప్రాజెక్టు పట్టాలెక్కింది. కాకపోతే మహేష్ నుంచి చిన్న ఆబ్లిగేషన్ వచ్చింది. నేను ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలు పూర్తయ్యాకే మన సినిమా మొదలవుతుంది అన్నారు. సరేనండి, ఈలోపు నా సినిమా నువ్వే నువ్వే కూడా పూర్తవుతుందిలే అంటూ trivikram srinivas గారు చెప్పుకొచ్చారు. కట్ చేస్తే రెండు వేల రెండో సంవత్సరం అక్టోబర్ నెలలో నువ్వే నువ్వే సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత trivikram srinivas గారు ఫ్రీ అయిపోయారు. మహేష్ బాబు గారి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. కానీ మహేష్ బాబు గారు మాత్రం వెంటనే ఫ్రీ అవ్వలేకపోయారు. టక్కరి దొంగ సినిమా చేస్తున్నప్పుడు మహేష్కు ఈ కథను చెప్తే ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత బాబీ సినిమా కూడా రిలీజ్ అయింది. ఆ తర్వాత ఒక్కడు సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టింది. ఆ తర్వాత నిజం, నాని, అర్జున్ అంటూ వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. కానీ త్రివిక్రమ్తో చేయాల్సిన అతడు మాత్రం ఎంతకు స్టార్ట్ కాలేదు. చివరకు మురళీమోహన్ గారిని వెంటేసుకుని ఓసారి మహేష్ బాబు గారిని కలిస్తే అర్జున్ సినిమా పూర్తి కాబోతుంది, ఆ తర్వాత మనదే స్టార్ట్ చేద్దాం, ఏర్పాట్లు చేసుకున్నట్టు మహేష్ బాబు గారు హామీ ఇచ్చేసరికి త్రివిక్రమ్ గారు ఊపిరి పీల్చుకున్నారు. మొత్తానికి రెండు వేల నాలుగో సంవత్సరంలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. కథ కథనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదట్లో ఈ సినిమాలోని తాతయ్య పాత్ర కోసం శోభన్ బాబు గారిని అనుకున్నారు. ఆయన అయితేనే బాగుంటారని నిర్మాత మురళీమోహన్ గారికి అనిపించి కబురు పంపిస్తే శోభన్ బాబు గారు మాత్రం నో చెప్పేశారు. మీరు ఎంత రెమ్యునరేషన్ అడిగినా ఇస్తాను, హీరో కంటే రెట్టింపు ఇవ్వడానికి కూడా నేను రెడీ అని మురళీమోహన్ గారు బ్లాంక్ చెక్ పంపించినా సరే శోభన్ బాబు గారు ఓకే చెప్పలేదు. నన్ను తెలుగు సినీ ప్రేక్షకులు హీరోగానే గుర్తుంచుకోవాలి కానీ వృద్ధాప్యంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయిన శోభన్ బాబులా గుర్తుంచుకోకూడదంటూ ఆ ఆఫర్ను తిరస్కరించారు ఆయన. ఆయన నో చెప్పడంతో నాజర్ గారితో ఆ క్యారెక్టర్ను చేయించారు. అప్పటికి నాజర్ గారి వయసు నలభై ఏళ్లే. నలభై ఏళ్ల వయసు వ్యక్తిని అరవై ఏళ్ల వృద్ధుడిగా కూడా అద్భుతంగా నటించారు ఆయన. ఆయన పాత్రకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు డబ్బింగ్ చెప్పారు. నిజానికి చాలా చాలా హై క్వాలిటీ కెమెరాలతో తెరకెక్కించిన సినిమా ఇది. కథ మీద నమ్మకంతో బడ్జెట్ ఎంత అవుతుంది అన్నది మురళీమోహన్ గారు అసలే లెక్కలే వేసుకోలేదు.
పాసర్లపూడి గ్రామ నేపథ్యంలో జరిగే కథ కోసం ఓ పెద్ద బంగ్లా సెట్ను హైదరాబాద్ శివర్లలో ఉన్న తమ సొంత స్థలంలో మురళీమోహన్ గారు సెట్ను వేయించారు. క్లైమాక్స్ ఫైట్ సీన్ కోసం పద్మాలయలోనే ఓ చర్చి సెట్ను వేయించారు. ఫైట్ సీన్స్ కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ను తెప్పించారు. ఒక క్లైమాక్స్ పోర్షన్ తీయడానికి ఏకంగా ఇరవై ఏడు రోజుల పాటు టైం పట్టింది. మొత్తానికి షూటింగ్ను పూర్తి చేసి రెండు వేల ఐదో సంవత్సరం ఆగస్టు పదో తారీఖున ఈ సినిమాను రిలీజ్ చేస్తే మొదట్లో డివైడ్ టాక్ వచ్చింది. కొంతమంది హిట్ అన్నారు, ఇంకొంతమంది యావరేజ్ అన్నారు. ఫ్లాప్ అని మాత్రం ఎవరూ అనలేదు. నెమ్మదిగా ఈ సినిమా టాక్ స్ప్రెడ్ అయింది. చివరకు హిట్ టాక్ను ఈ సినిమా సొంతం చేసుకుంది. మణిశర్మ ఇచ్చిన మ్యూజిక్, పాటలు ఈ సినిమాకు ప్రాణం పోశాయి. trivikram srinivas గారి డైలాగ్స్ ఈ సినిమా స్థాయిని అమాంతం పైకి లేపాయి. మహేష్ బాబు గారి సెటిల్డ్ యాక్టింగ్ కూడా ఆయన అభిమానులకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మొత్తానికి డిస్ట్రిబ్యూటర్లు అయితే గట్టెక్కారు, కానీ నిర్మాత మాత్రం నష్టాల్లోనే ఉండిపోయారు. అవును, మీరు విన్నది నిజమే. ఈ సినిమాకు నిర్మాత మురళీమోహన్ గారు పెట్టిన బడ్జెట్ అక్షరాల ఇరవై మూడు కోట్ల రూపాయలు. కానీ ఈ సినిమాకు థియేట్రికల్ బిజినెస్ చాలా తక్కువే జరిగింది. ఈ సినిమాకు ముందు మహేష్ నుంచి వచ్చిన సినిమాలు పెద్దగా సక్సెస్ కాకపోవడంతో ఆ ఎఫెక్టు అతడు సినిమాపై పడింది. దీంతో కేవలం పదహారు కోట్ల రూపాయలకే ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు అమ్ముకోవాల్సి వచ్చింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి పదిహేడు కోట్లు వస్తే ఆ తర్వాత పైన వచ్చే లాభమంతా నిర్మాతకే. థియేటర్ల నుంచి వచ్చే ఈ లాభాలపైనే మురళీమోహన్ గారు ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ సినిమా విడుదలైన యాభై రోజుల తర్వాత రిలీజ్ అయిన ఛత్రపతి సినిమా అతడు సినిమా కలెక్షన్లకు దెబ్బ కొట్టింది. దీంతో అతడు సినిమాకు భారీగా లాభాలు వస్తాయని అనుకున్న నిర్మాత ఆశలపై నీళ్లు చెల్లినట్టయింది. నైజాంలో అతడు సినిమాకు ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా సీడెడ్లో రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో ఒక కోటి నలభై లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో ఒక కోటి పది లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కోటి మూడు లక్షలు, గుంటూరులో ఒక కోటి ముప్పై ఐదు లక్షలు, కృష్ణా జిల్లాలో ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు, నెల్లూరులో డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణలో అతడు సినిమాకు పద్నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్ రాగా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ నుంచి రెండు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పదిహేడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్లు పెట్టుకుంటే పదిహేడు కోట్ల ముప్పై లక్షలు వచ్చాయన్నమాట. అంటే పెట్టిన దానికి వచ్చిన దానికి దాదాపుగా సరిపోయినట్టు లెక్క. నిర్మాతకు మాత్రం ఎనిమిది కోట్ల రూపాయల నష్టం మిగిలిపోయింది. ఓ మంచి సినిమాను తీశాను అన్న తృప్తి అయితే నాకు మిగిలింది చాలంటూ మురళీమోహన్ గారు సర్దుకుపోయారు. కానీ ఆ తర్వాత ఏడాదిలో అంటే రెండు వేల ఆరో సంవత్సరం ఏప్రిల్ నెలలో విడుదలైన పోకిరి సినిమా నిర్మాత తలరాతను మార్చేసింది. పోకిరి సినిమా ఇండస్ట్రీ హిట్ అవడంతో మహేష్ సినిమాల శాటిలైట్ రైట్స్కు క్రేజ్ పెరిగింది. athadu సినిమా శాటిలైట్ రైట్స్ను నిర్మాత మురళీమోహన్ గారి దగ్గర నుంచి మా టీవీ ఏకంగా ఐదు కోట్లకు కొన్నది. ఐదేళ్ల పాటు ఆ సినిమాను ఎన్నిసార్లైనా ప్రసారం చేసుకునే రైట్స్ను కొనుక్కుంది. అలా మురళీమోహన్ గారు మొదట్లో ఓ ఐదు కోట్ల రూపాయల నష్టాన్ని భర్తీ చేసుకున్నారు. ఆ సినిమా డైలాగుల మహత్యమో ఏమో కానీ, త్రివిక్రమ్ ఏ మాయ చేశాడో ఏమో కానీ అతడు సినిమాను మా టీవీలో వేసిన ప్రతిసారి రికార్డు స్థాయిలో టీఆర్పీ రేటింగ్ వచ్చేది. ఐదేళ్లు దాటినా సరే మాటి మాటికి అదే సీన్ రిపీట్ అవుతుంది. చివరకు మరోసారి ఇంకో ఐదు కోట్లనిచ్చి అదే మా టీవీ ఆ సినిమా శాటిలైట్ రైట్స్ను రెన్యువల్ చేసుకుంది. అలా కేవలం శాటిలైట్ రైట్స్ ద్వారానే పది కోట్లు నిర్మాతకు వచ్చాయి. నష్టాల బారి నుంచి బయటపడి అదనంగా రెండు కోట్ల లాభాల్లోకి నిర్మాత వచ్చేశారు. రెండోసారి కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం మరోసారి ఐదేళ్లు ముగిసినా ఆ సినిమాకు జనాదరణ పెరుగుతూనే ఉండటంతో ఆ శాటిలైట్ రైట్స్ ఇప్పటికీ రెన్యువల్ అవుతూనే ఉన్నాయి. నిర్మాత మురళీమోహన్కు ఆ సినిమా కాసుల వర్షాన్ని కురిపిస్తూనే ఉంది. మొత్తానికి నష్టపోయాను అనుకున్న నిర్మాతను ఐదారేళ్ల తర్వాత లాభాల బాటలోకి మళ్లించిన సినిమాగా అతడు సినిమా రికార్డులోకి ఎక్కింది. ఇప్పటికే పదిహేను వందలకు పైగా మా టీవీలో అతడు సినిమా ప్లే అయినట్టు రికార్డులు ఉన్నాయి. ఇదండి అతడు సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.